హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఇంకో కొత్త హలో హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు అయితే మరో వీడియోతో మీ ముందరికి వచ్చాను. ఇక్కడైతే నేను రోటీ ప్రిపేర్ చేస్తున్నాను. రోటీ కాంబినేషన్ ఏంటంటే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను రోటీ కాంబినేషన్. ఇక్కడైతే నేను రోటీ బెలాయించి పెట్టుకొని ఇప్పుడైతే కాలుస్తున్నాను. ఇక్కడైతే రెండు వైపులా అయితే ఆయిల్ పెట్టి చపాతీ అయితే నేను కాలుస్తున్నాను. ఇలా రెండు వైపులా అయితే ఆయిల్ పెట్టేసి కాల్చుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చపాతీ కాంబినేషన్తో నేను ఆమ్రస్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆమ్రస్ పూరి, ఆమ్రస్ చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే ముందుగా అయితే మామిడి పండ్లు నైట్ నానబెట్టుకోవాలన్నమాట. ఇలా వాటర్లో ఇలా నానబెట్టుకొని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మామిడికాయ మీద ఉన్న తోలు అయితే ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా మొత్తం తీసేయాలన్నమాట. ఇలా అయితే అన్ని మామిడికాయలకు మీదున్న చెక్క అయితే తీసుకోవాలన్నమాట. ఇలా మీదున్న చెక్కు మొత్తం తీసుకొని ఇలా అయితే మొత్తం చెక్కు తీసుకున్న మామిడి పండ్లు అయితే తీసుకో తీసుకున్న మామిడి పళ్ళని అయితే ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకొని ఈ సైజు ముక్కల్లో అయితే కోసుకోవాలన్నమాట. మనకు చిన్నపిల్లలు మామిడి పండ్లు తినకపోయినా చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేయండి మీరు. పూరి కాంబినేషన్, చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా అయితే ముక్కలుగా అయితే ఈ మామిడి పండు కండ మొత్తం అయితే తీసేయాలన్నమాట. ఇలా తీసేసి ఇలా పీసులు అనేది మనం తర్వాత ఖాళీగా అయినా తినచ్చు. ఇలా పీసులు అనేది ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. నేను తర్వాత మళ్ళీ చిన్న ముక్కలుగా అయితే చేసుకుంటా. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకుని మనకు ఎప్పుడో ఎండాకాలంలో దొరికే మామిడి పండ్లు అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఎంత తినా తినాలని ఉంటే అంత తినేయచ్చు. మళ్ళీ మనకు తర్వాత ఇంత మంచిగా అయితే దొరకవండి. ఇలా పెద్ద ముక్కలన్నీ చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే నేను అన్ని మామిడి పండ్లు కోసి పెట్టుకుంటాను. చూసారు అండి, ఇలా అన్ని ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూ చూపిస్తాను. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో అయితే వేసుకుందాం. ఇలాగే మామిడికాయ ముక్కలన్నింటినీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే నేను ఐదారు ఇలాచీలు అయితే వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా అయితే మన టేస్ట్ కోసం షుగర్ వాడుతున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్నదైతే ఇప్పుడు ఇందులో మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే కాగబెట్టి చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలి. మొత్తం ఇలా కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఆమ్రస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. ఇంకా పూరి పూరి ఆమ్రస్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టం. పాపకి ఇస్తున్నానండి. చిక్కీ ఆమ్రస్ చపాతీ కాకే బోల్ కైసా. ఇక్కడైతే మా పాప టేస్ట్ చేస్తుంది.
సూపర్.
బాగుందా?
బాగుంది.
చూసారు అండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.